హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మరొక ముఖ్యమైన వార్త. ఇది భువనగిరి మండలం నందనం సెక్టార్లోని నందనం వన్ టూ, అనాజీపూర్ వన్ టూ అంగన్వాడీ సెంటర్లను భువనగిరి డిడబ్ల్యూఓ గారైన కృష్ణవేణి గారు సందర్శించారు. సందర్శించి అంగన్వాడీ టీచర్లందరికీ కూడా ఏ విధంగా మనము అంగన్వాడీ సెంటర్స్లో వెరిఫై చేయాలి అనేది వివరించారు. రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేశారు. తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు పిల్లలకు, గర్భిణీ బాలింతలకు అంగన్వాడీ సెంటర్లో సేవలు అందించాలని, బయోమెట్రిక్ అనేది చాలా ముఖ్యమైనదని, బియ్యం కానీ, పప్పు కానీ, నూనె కానీ, బాలామృతం, బాలామృతం ప్లస్, ఎగ్స్ ఏది తీసుకున్న స్టాక్ వెరిఫై చేసుకున్నాకే బయోమెట్రిక్ వెయ్యాలని సూచించారు. ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ స్టాకు కంపల్సరీ వెరిఫై చేసుకోవాలి. బాగుందా, బాగలేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది ఎక్స్పైరీ డేట్స్ కంపల్సరీ చూసుకొని ఎఫ్సిఆర్లో నమోదు చేసుకొని ఆ విధానం గురించి కూడా మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలని చెప్పారు. అలాగే ఆరోగ్యలక్ష్మి అనేది మెనూ ప్రకారంగా వండాలని, ఆరు నుంచి మూడు సంవత్సరాల పిల్లలకు ఇచ్చే ఎగ్స్ వెరిఫై చేసుకొని ప్రతి నెల కంపల్సరీ వాళ్ళకి అందేలాగా చూడాలని, అలాగే వారి సంతకాలు కూడా తీసుకోవాలని, ఎక్విటెన్స్ మెయింటైన్ చేయాలని తెలిపారు. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు పోషణ మాసం జరుగుతుంది కాబట్టి మంచి ఆహారపు ఆరోగ్యం గురించి అలవాట్లపైన వారందరికీ కూడా అవగాహన కల్పించాలని, అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు విధుల్లో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తగా అంగన్వాడీ సెంటర్స్ నీట్గా నడుపుకోవాలని చెప్పి తగు సూచనలు జారీ చేశారు. Thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరు.